నిజంగా ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూసే. సచివాలయాలు మారబోతున్నాయి. ప్రభుత్వం ఇప్పటికే సూచనప్రాయంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది, పావులు కదుపుతుంది. ఏ క్షణాన్నైనా అధికారికంగా ప్రకటన విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ సచివాలయాల మార్పు అంటే కంప్లీట్గా సచివాలయాలను అయితే మార్చారు, కానీ సచివాలయాల పేర్లు మారుస్తారు. సచివాలయం యొక్క పేరు ఎప్పుడైతే మార్చారో ఆ సచివాలయం యొక్క ఉద్దేశం కూడా ఖచ్చితంగా మారుతుంది. సచివాలయం పేరు మార్చడం ఒక్కటే అని అనుకుంటే చాలా పొరపాటు. ఎందుకంటే సచివాలయం అనేది ఎందుకు పెట్టారు గ్రామ వార్డు సచివాలయం అని పేర్లు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గ్రామ వార్డు సచివాలయాలు అనే పేర్లు పెట్టడం ద్వారా ఇప్పుడు ప్రధాన సచివాలయం ఎలాగైతే ఉంటుందో, సెక్రటేరియట్ రాజధాని ప్రాంతంలో ఎలా అయితే ఉంటుందో ఆ ప్రాంతానికి అలాగే ఈ గ్రామ వార్డు సచివాలయాలు మేజర్, అక్కడ ఏ పనులైనా అయిపోవాలి అది. అయితే ఇప్పుడు వాటిని పేర్లు మార్చి స్వర్ణాంధ్ర సెంటర్లుగా మారుస్తారట. అంటే స్వర్ణాంధ్ర సెంటర్లా స్వర్ణాంధ్ర కేంద్రాలా అనేది. అంటే ఇప్పుడు ఇంకా వాటి పని ఏంటి? స్వర్ణాంధ్ర అవడానికి అంటే విజన్ 2047 స్వర్ణాంధ్రగా ఆ లక్ష్యం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇక వీళ్ళందరూ పనిచేయాల్సి వస్తుంది. అంటే పేరు మార్చడంతో అధికారుల విధులు కూడా మారిపోతాయి. ఇక్కడ కీలకమైన అంశం అంటే స్వర్ణాంధ్ర సెంటర్లు స్వర్ణాంధ్ర కేంద్రాలుగా మార్చే ఆలోచన చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఇప్పటికే చాలా వరకు వాళ్ళ విధులన్నీ మారిపోయినాయి. సచివాలయ ఉద్యోగులు ఇంతకుముందు చేసిన దానికి ఇప్పుడు దానికి కంప్లీట్ మారిపోయింది. వీళ్ళ ఇంటింటికి వెళ్ళి పింఛన్లు పంచుతున్నారు, సర్వేలు చేస్తున్నారు, డోర్ టు డోర్ సర్వేలకు ఉపయోగించుకో వాళ్ళు అదే కదా వాళ్ళ బాధ కూడా, మాకు ఈ పనులన్నీ మేము చేయలేమని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ డిమాండ్లతో మొన్న నిరసనలు చేశారు, నల్ల రిబ్బన్లు కట్టుకుని పంచారు లాస్ట్ టైం. అది ఓకే, వాళ్ళ డిమాండ్లు ఏం అవ్వలేదు, మళ్ళీ యథావిధిగా వాళ్ళు పని చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరు ఉద్యోగాలు వదులుకోరు. పైగా అందులో కూడా రెండు సంఘాలు ఉండవు, ఒకళ్ళు పొంతలు లేకపోవడం, ఇవన్నీ వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి. కానీ ఫైనల్గా ఇప్పుడు క్రమక్రమంగా ఈ వాలంటీర్లు ఎలా అయితే పక్కన పెట్టారో అలాగే సచివాలయాల్లో కూడా మార్పులు తీసుకురాబోతున్నారు. ఇప్పటికే రేషనలైజేషన్ పేరుతో దాదాపు చాలా మార్పులే చేస్తారు. ఇప్పుడు కంప్లీట్గా పేర్లు కూడా మార్చబోతున్నారు త్వరలో. అంటే గ్రామ వార్డు సచివాలయాలు పూర్తిగా మారబోతున్నాయి. మరి ఇది సెక్రటేరియట్ సచివాలయ ఉద్యోగులకి ఇది ఒక షాక్ అనుకోవాలా, లేదా ఇక నెక్స్ట్ వాళ్ళ విధులు విధానాలను బట్టి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మీద వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారనేది వేచి చూడాలి.